హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే సినిమా ఇన్స్పెక్షన్ బంగ్లా. ZEE5లో తాజాగా రిలీజ్ అయిన ఒక హారర్ కామెడీ వెబ్ సిరీస్. ఒక చిన్న గ్రామంలో ఉన్న పాత ప్రభుత్వ బంగ్లాను తాత్కాలికంగా పోలీస్ స్టేషన్ గా మార్చేస్తారు. ఆ స్టేషన్ కి కొత్తగా వచ్చిన సబ్ ఇన్స్పెక్టర్ విష్ణు మొదట దీనిని సాధారణ డ్యూటీగా తీసుకుంటాడు. కానీ అక్కడ జరిగే అనుమానాస్పద ఘటనలు, విచిత్రమైన శబ్దాలు, భయంకరమైన సంఘటనలు ఇవన్నీ ఒక్కోటి బయటకు రావడం మొదలవుతుంది. ఈ కేసును సాల్వ్ చేయడంలో సహాయం చేసే మైథిలి అనే పారానార్మల్ రీసెర్చర్ కూడా కథలోకి వస్తుంది. ఆ బంగ్లా వెనుక దాగిన రహస్యమే అసలు సస్పెన్స్. Shabareesh Varma చాలా నేచురల్ గా నటించాడు. ఒక సాధారణ పోలీస్ పాత్రలో భయం, కామెడీ రెండూ కలగలిపి చూపించాడు. ఆదిత్య ప్రసాద్ మైథిలి పాత్రలో సిరీస్ కి కొత్త ఫీల్ ఇచ్చింది భయ్యా. సపోర్టింగ్ క్యారెక్టర్స్ కూడా సిరీస్ కి బాగా బలాన్నిచ్చారు. టెక్నికల్ విషయానికి వస్తే సినిమాటోగ్రఫీ చాలా బాగుంది. లైట్ ఎఫెక్ట్స్, స్మోకీ షాట్స్, బంగ్లా ఇంటీరియర్ సీన్స్ నిజంగా వాతావరణాన్ని సృష్టించాయి. బీజిఎం, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం హైలైట్. భయపెట్టే సీన్స్ లో సౌండ్ డిజైన్ చాలా ప్రభావితంగా ఉంది. ఎడిటింగ్ కొంచెం పేస్ తగ్గినా కథ బోర్ అనిపించదు. మూవీ ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే కొత్త జన ట్రై చేయడం, horror plus comedy, hero heroine chemistry, first half లో సస్పెన్స్ బాగుంటుంది. విజువల్ క్వాలిటీ చాలా రిచ్ గా ఉంది. మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే సెకండ్ హాఫ్ లో కథ కొంచెం డ్రాగ్ అవుతుంది. హారర్ కంటే కామెడీ ఎక్కువగా ఉండడంతో సీరియస్ థ్రిల్ తగ్గుతుంది. కొన్ని సీన్స్ ప్రిడిక్టబుల్ గా ఉంటాయి. ఇన్స్పెక్షన్ బంగ్లా ఒక లైట్ వాచ్ చేయదగిన సిరీస్ ఇది. భయంకరమైన కథ కాకుండా హాస్యంతో కూడిన హారర్ అనుభూతి కావాలనుకునే వాళ్ళకి ఇది బాగుంటుంది. క్రైమ్ థ్రిల్లర్ అనుకునే వాళ్ళకి కొంచెం స్లోగా అనిపించవచ్చు. ఫైనల్ గా ఈ మూవీకి నా రేటింగ్ వచ్చేసి 3 out of 5. ఒకసారి చూడదగిన హారర్ కామెడీ మూవీ ఇది. ఇలాంటి interesting suspense thriller web series reviews కావాలనుకుంటే మన ఛానల్ లైక్ చేసి Subscribe చేసుకోండి. ఇంతకంటే ఇంకా బెస్ట్ మూవీస్ కావాలనుకుంటే మన ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యండి. బెస్ట్ మూవీస్ వస్తాయి ప్రతిరోజు.